పెళ్లి ఎందుకు చేసుకుంటారంటే వయసుకు వచ్చాం కాబట్టి పెళ్లి చేసుకుంటాం, సెటిల్ అయ్యాం కాబట్టి పెళ్లి చేసుకుంటాం, రొమాన్స్ శృంగారం కోసం పెళ్లి చేసుకుంటాం, నేను మొగాడిని నిరూపించుకోవడానికి పెళ్లి చేసుకుంటాం. ఇవన్నీ మొత్తం ప్రపంచం గర్వించేంత, అంటే ఈ ప్రపంచం మొత్తం గర్వించేంత ఘనకార్యాలు మనం చేసే ఏమి లేవు కాబట్టి అందుకోసం పెళ్లి చేసుకుంటాం. చేస్తామన్న నమ్మకం కూడా లేదు, ఇక ఏ రకంగా ఎరగబొడిచే అవకాశమే లేదు, పెద్ద ఎలగబెట్టేది అంతకంటే లేదు. పిల్లల్ని కనేసి మగవాళ్ళు అని ఫీల్ అవ్వటం తప్ప మరో దిక్కు లేదు. ఎంతోమంది మగవాళ్ళు ఉన్నారు, మనం కూడా మగవాళ్ళం అనిపించుకోవాలి. పిల్లల్ని పెంచడం, పెళ్ళం పోరు బళ్ళాక బాధపడటం, మొగుడు మగతనం భరించలేక బరువు బాధ్యతలు మోస్తున్న భార్యలందరికీ ఇది అంకితం చెప్తూ, బతుకు ఒక భాగం అయిపోయింది. ఇట్లా అయిపోయిందిరా, రాబోయే కష్టాలకు సంబంధించి బయట చెప్పుకునే పరిస్థితి లేదు. ఒంటరిగా ఐదా బతుకుతున్న వారిని చూసి, బ్రహ్మచారుల్ని చూసి వీళ్ళు వారవలేరు. వారిని కూడా ఈ పెళ్ళి అనే ఊబిలోకి లాగి దేనికోసమో పెళ్లి చేసుకున్నాం అనుకుంటే పిల్లలు భవిష్యత్ తరాలు ప్రకృతి సిద్ధంగా భవిష్యత్ తరాలని అందించి మనం తనువు ముగిస్తాం ఏళ్ళ తర్వాత. దేనికోసమో పెళ్లి చేసుకుందాం అనే దగ్గర నుంచి దీనికోసమా అనే స్థాయికి, శృంగారం కోసమా అనే స్థాయికి రావటమే పెళ్ళంటే. ఇలాంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి వారందరికీ కూడా ఈ పోస్టు అంకితం చేస్తూ, వాళ్ళంతా ఆ కార్యక్రమంలోనే బిజీగా ఉన్నారు. మిత్రులారా, పెద్దలారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. ఇది రాశాం, పెళ్ళి కుటుంబ వ్యవస్థకి ప్రధానమైనది పెళ్ళి, పెళ్ళే జీవనాధారం. సో ఒక్కొక్క యాంగిల్స్లో కొన్ని కొన్ని స్క్రిప్ట్లు రాసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఇవన్నీ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో లిబరల్గా సమాజాన్ని నిర్మాణం కోసమే మన పోస్టులు ఉంటాయని నేను భావిస్తున్నాను. ఎక్కడైనా ఒకటి అర బై మిస్టేక్ ఏమైనా స్క్రిప్ట్లు ఏమన్నా నేను రెడీమేడ్గా ప్రిపేర్ అయ్యాను కాబట్టి చెప్పలేను, కానీ మన స్క్రిప్ట్లు ఎప్పుడు కూడా సమాజ నిర్మాణంలో భాగంగానే ఉంటాయని భావిస్తూ ఉన్నాను. సో మనకి స్పీకర్లు కూడా అలాంటి స్పీకర్లే, ఇతర స్పీకర్లు కూడా మనకి అలాంటి వాళ్ళే వారితోనే మాట్లాడిపిస్తున్నాం. మీరు కూడా మీ మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.